తెలంగాణ అందరికీ నమస్కారం. మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు కృష్ణా జలాలను తరలించడానికి పెద్ద ఎత్తున తలపెట్టినటువంటి మరి Palamuru Rangareddy lift irrigation scheme, దాని పక్కనే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉంటాయి. ఆ రెండు కూడా పరిశీలించడానికి రావడం జరిగింది. పాలమూరు రంగారెడ్డికి మొట్టమొదటి పంప్ హౌస్ అయినటువంటి ఏలూరు పంప్ హౌస్ కూడా చాలా దగ్గరలో కంటికి కనపడేంత దూరంలో ఉంటుంది. ఆ Eluru pump house original design ప్రకారం ఒక five hundred metres approach channel ఉండి ఫైవ్ మన ఫిఫ్టీ మీటర్స్ విడ్త్తో ఉండేటటువంటి దాన్ని కుదించి ట్వంటీ మీటర్స్ విడ్త్ అప్రోచ్ కెనాల్ చేసి దాన్ని కూడా లెంత్ కూడా తగ్గించడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైతే seven hundred and ninety four T M C flood level వరకు శ్రీశైలంలో వాటర్ ఉంటాయో ఆ అప్పుడు తీసుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఫస్ట్ డ్రాయింగ్ పాయింట్ని పెంచి eight hundred and twenty four ఎత్తు వరకు తీసుకెళ్లడం జరిగింది. అంటే ముప్పై అడుగుల ఎత్తు నుంచి నీళ్లు తీసుకునేటట్టుగా దీన్ని మొత్తం మార్పిడి చేయడం జరిగింది. అది అంతకుముందు ఓపెన్ ఎండ్ పంప్ హౌస్ ఉండే, దాన్ని కంప్లీట్గా underground close ended pump house చేసిండ్రు. ఇవన్నీ చేస్తూ ఉంటే మరి ఎవరన్నా ప్రైస్ తగ్గుతుందేమో, ఎక్కువ నీళ్లు తీసుకోవచ్చేమో అనుకుంటారు. కాకపోతే శ్రీశైలంలో ఎత్తు పెంచడం ద్వారా మనకు నీళ్లు ఫుల్ ఉంటేనే తీసుకునేటటువంటి పరిస్థితి ఒకటి ఉంటుంది. రెండు, అప్రోచ్ ఛానల్ విడుతు తగ్గించి దాని యొక్క దాన్ని కుదించడంతో తక్కువ నీళ్ళు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. మరి ఇవన్నీ జరిగినప్పుడు మొదలు మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో ప్రారంభమైనటువంటిది దాని ఎస్టిమేట్స్ పెంచి నాలుగు వేల ఆరు వందల కోట్ల పైచిలకు కూడా ఆ ఎస్టిమేట్స్ పెంచడం జరిగింది. అంటే అంత పెద్ద ఎత్తున డబ్బు పెరిగింది, నీళ్ళ డ్రాయింగ్ కెపాసిటీ తగ్గింది. అది కూడా శ్రీశైలంలో తక్కువ నీళ్లు ఉన్నప్పుడు తీసుకునే పరిస్థితి లేకుండా కేవలం eight twenty four metres height ఉన్నప్పుడు తీసుకునే పరిస్థితి ఉంటుంది. దీని అంతటి వల్ల ఏం జరుగుతుంది అంటే కృష్ణా నదిని ఎఫెక్టివ్గా మనం పాలమూరుకి ఇయర్ లాంగ్ సంవత్సరం పొడవుతా వాడుకునేటటువంటి పరిస్థితి ఉండదు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఎందుకోసం ఈ మార్పు జరిగింది, ఎవరి కోసం ఈ మార్పు జరిగింది అన్నది స్పష్టంగా తెలియాలి. ఒకటి, దీన్ని ఓపెన్ ఎండెడ్ ఏదైతే ఫస్ట్ డ్రాయింగ్ పాయింట్ ఉంటుందో దాన్ని క్లోజ్ ఎండింగ్ చేయడంతో ఇప్పుడు మనం నిలబడి ఉన్నటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో కూడా మూడో మోటారు డైరెక్ట్గా ఇంపాక్ట్ అయ్యి అది పేలిపోవడం జరిగింది. అది పోయి ఫిఫ్త్ మోటార్ని తగిలితే ఆ ఫిఫ్త్ మోటార్ కూడా పాడైంది. ఇప్పుడు ఇక్కడ చూడడానికి ఐదు మోటార్లు కనపడుతున్నా కూడా మూడే మోటార్లు పంపు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషను రిపేర్ చేద్దామంటేనేమో మొత్తం కూడా ఇది మిషన్ భగీరథ కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు నీళ్ళు ఇస్తుంది కాబట్టి ఆపి రిపేర్ చేయలేని పరిస్థితి ఉన్నది. ఒక పక్క ఎల్లూరు పంప్ హౌస్లో అవినీతి, వాటర్ డ్రాయింగ్ కెపాసిటీని తగ్గించడం, దాంతోపాటు ఈ కల్వకుర్తిలో ఈ రెండు ఇబ్బందులు. సో నేను ఇప్పుడు డిమాండ్ చేసేది ఏంటంటే ఎల్లూరు నుండి మనం మిషన్ భగీరథను టెంపరీగా కనెక్ట్